ఈరోజు ఉదయం నాలుగు గంటల సమయంలో రామోజీ గ్రూపుల సంస్థ అధినేత ramojirao మరణించారు. మరి ఆయన చిన్న వ్యక్తిలా మొదలై ఈ ramojirao గ్రూపుల సంస్థ అధినేతగా ఎలా ఎదిగాడు, ఏంటి అనేది ఆయన ప్రస్థానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అప్పుడు చిన్న వ్యక్తిగా మొదలై పెద్ద శక్తిగా మారారు. ramojirao ప్రస్థానం మొదలయ్యింది. రామోజీ గ్రూప్ సంస్థల అధినేత ramojirao ఈరోజు తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెద్దపారుపూడిలో ramojirao జన్మించారు. గుడివాడలోనే డిగ్రీ వరకు విద్యాభ్యాసం సాగించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖ వేదికగా ఈనాడు ప్రారంభించారు. పత్రికా సంపాదకులు, ప్రచురణకర్త, సినీ నిర్మాత, వ్యాపారవేత్తగా పేరు ప్రఖ్యాతలు సాధించారు. ramojirao మృతిపై దేశంలోని ప్రముఖులంతా సంతాపం తెలిపారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జగన్తో పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సినీ ప్రముఖులు చిరంజీవి, రజనీకాంత్, జూనియర్ ఎన్టీఆర్ సహా టాలీవుడ్ ప్రముఖులంతా సంతాపం తెలుపుతూ ట్వీట్స్ చేశారు. అయితే ramojirao అసలు పేరు చెరుకూరి రామయ్య. ఆయన మీడియా ప్రచారంలో ట్రెండ్ సెట్టర్గా నిలిచారు. చిన్నపాటి బిజినెస్ నుంచి ప్రారంభమైన ఆయన ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగింది. ఒక వ్యక్తి నుంచి వ్యవస్థగా మారారు. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా ramojirao రాణించి భారతీయ వ్యాపార ప్రముఖుల్లో ఒకరిగా నిలిచారు. భారతీయ చలనచిత్ర రంగాన్ని నూతన శిఖరాలకు చేర్చారు ramojirao. ఉషా కిరణ్ మూవీస్ ద్వారా వివిధ భాషల్లో ఎనభై ఏడు సినిమాలు నిర్మించారు. ఉషా కిరణ్ మూవీస్ ద్వారా వివిధ భాషల్లో ఎనభై ఏడు సినిమాలు నిర్మించారు. ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్ ద్వారా ఎంతో మంది నటులు పరిచయమై ఎంతో మంది నటులు అగ్రశ్రేణి తారలుగా ఎదిగారు. భారతీయ చలనచిత్ర రంగాన్ని నూతన శిఖరాలకు చేర్చారు ramojirao. ఈటీవీ మీటీవీ అంటూ బుల్లితెరపై అద్భుతాలు సృష్టించారు ramojirao. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో తెలుగు ప్రేక్షకుల కోసం ఈటీవీ ప్రారంభించారు. సీరియల్స్ ద్వారా వేలాది మంది నటీనటులను బుల్లితెరకు పరిచయం చేశారు ramojirao. తక్కువ సమయంలోనే జాతీయ స్థాయి నెట్వర్క్గా ఈటీవీ విస్తరించింది.
ప్రతి క్షణం ప్రపంచ వీక్షణం పేరిట పదమూడు భాషల్లో వార్తలు అందించారు ramojirao. సినీ, టీవీ రంగాల్లో ramojirao చెరగని ముద్ర వేశారు. ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్పై పలు సినిమాలు, టీవీ సీరియళ్లు నిర్మించారు ramojirao. శ్రీవారికి ప్రేమలేఖ, మయూరి, మౌన పోరాటం, ప్రతిఘటన, పీపుల్స్ ఎన్కౌంటర్, అశ్విని చిత్రం, మెకానిక్ మామయ్య, ఇష్టం నువ్వే కావాలి, ఆనందం, ఆకాశ వీధిలో వంటి సినిమాలను నిర్మించారు. మూడు ముక్కలాట, నిన్ను చూడాలని, తుజే మేరీ కసం, నచ్చావులే, నిన్ను కలిశాక సినిమాలు నిర్మించారు ramojirao. ఆ రంగానికి విశేషమైన సేవలు అందించారు. ముఖ్యంగా తెలుగువారి వంటకాల రుచులను ramojirao ప్రపంచానికి పరిచయం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరిలో ప్రియా ఫుడ్స్ను ప్రారంభించారు. ప్రియా పచ్చళ్ళు, స్నాక్స్ వినియోగదారుల మనసును దోచుకున్నాయి. ఒకప్పుడు సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన ramojirao అనతి కాలంలోనే రామోజీ ఫిలిం సిటీ నిర్మించి జర్నలిజం, సినీ రంగంతో పాటు దిగ్గజ వ్యాపారవేత్తగా నిలిచారు. రేపు సాయంత్రం ramojirao అంత్యక్రియలు కూడా అదే ఫిలిం సిటీలో జరుగుతున్నాయి.
Hi, this is Monica. Please like, share and subscribe J S R Media.
Hello, నేను స్వాతి. జేఎస్ఆర్ మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.